Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ట్రెడిషనల్ రెసిపీ అయిన చక్కెర కొమ్ముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. మరి చాలా ఈజీ అయిన పద్ధతిలో నేను ఇక్కడ మీకు చూపించబోతున్నాను అండ్ హెల్తీగా కూడా ప్రిపేర్ చేసుకోవటం చూపిస్తానండి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు అర్థమవుతుంది. ఖాళీగా ఉన్న ఒక బౌల్ తీసుకుని ఇందులోనికి 2 కప్పుల గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక half table spoon baking powder, ఒక half table spoon baking soda. So వీటిని అయితే చక్కగా ఇలా యాడ్ చేసేసుకుని 3 టేబుల్ స్పూన్ కాచిన ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా ఈ ఆయిల్ ప్లేస్లో కావాలి అంటే బటర్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఆయిల్ కనుక తీసుకుంటే ఆయిల్ని హీట్ చేసి తీసుకోవాలి. ఈ పిండిని కలిపేటప్పుడు ఇలా రఫ్ చేస్తూ కలుపుకోవాలి, అప్పుడే చక్కగా మంచిగా కలుస్తుంది అనమాట. ఈ పిండి ఇలా పట్టుకుంటే ఒక ముద్దలాగా రావాలండి కలిపితే. సో అలా వచ్చిందంటే పర్లేదు, బట్ పొడి పొడిలాడుతూ వచ్చిందంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని చక్కగా ఇలానే పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే పిండిని కలుపుకునేటప్పుడు వాటర్ అనేది ఒకేసారి పోయకూడదు అనమాట. సో ఇలా కొంచెం కొంచెం చూసుకుంటూ ఇలా కలుపుకోవాలి. సో ఇదంతా చక్కగా దగ్గర పడేంత వరకు మెత్తగా స్మూత్గా ఇలా కలిపేసేసుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకున్న దాన్ని విధానాన్ని బట్టే ఇవి చక్కగా లోపల గుల్లగా బయట క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇదంతా చక్కగా ఇలా కలిపేసేసుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా ఉబ్బుతున్నట్టు వస్తుంది, చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. సో దీనిలో కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని కిచెన్ ప్లాట్ఫామ్ మీద కానీ లేదా చపాతీలు చేసుకుంటాం కదా పీట, దాని మీద అయినా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పొడి పిండిని కొంచెం ఇలా వేసుకుని దీని మీద ఇలా రోల్ చేసుకోవాలి. సో మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత మందాన్ని ఉంటే సరిపోతుందండి. సో ఇలా ఉంటే చక్కగా మంచిగా పీసుని కట్ చేసుకున్నప్పుడు అండ్ లోపల ఫ్రై అవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఒక నైఫ్ తీసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను. సో ఇలా చక్కగా మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఇలా చక్కగా కట్ చేసుకుని నిలువున అడ్డాన కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకు ఫింగర్ ఉంటుంది కదండి, చూపుడు వేలు, దాని అంత సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చూసారు కదా, ఇంత మందాన్ని ఉండాలి. ఇలా ఉంటే చక్కగా లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఇంతకన్నా ఎక్కువ మందం ఉంటే లోపల అనేది ఫ్రై అయ్యేటప్పుడు సరిగ్గా ఉడకదు. సో వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని స్టవ్ పక్కనే పెట్టుకుని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకున్నాను. ఆయిల్ లైట్గా హీట్ అవ్వాలి. లైట్గా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా దీనిలోకి ఈ కొమ్ములను ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే పైకి తేలుతూ వస్తాయండి. సో అప్పటిదాకా గరిటె పెట్టి అస్సలు తిప్పనేకూడదు. వాటంతటికి అవి పైకి తేలిన తర్వాత చక్కగా ఇలా గరిటె పెట్టుకుని అయితే తిప్పేసుకోవాలి. సో వీటిని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టవ్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మీడియంలోకి ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి హైలో పెట్టేస్తే పైకి కలర్ అనేది వస్తుంది కానీ లోపల అనేది కుక్ అవ్వదన్నమాట. సో అందువలన నెమ్మదిగా ఇలా ఒక్కొక్కటిగా రెండో సైడ్ కూడా టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా రెండు సైడ్ల నెమ్మదిగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదనమాట. సో కావాలి అంటే ఇక్కడ మీరు మైదా కూడా యూస్ చేయొచ్చు గోధుమ పిండి ప్లేస్లో. నేను కొంచెం హెల్తీగా ప్రిపేర్ చేద్దామని గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేశాను. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో సెకండ్ బ్యాచ్లో కూడా అదేవిధంగా ప్రిపేర్ చేసేసుకుని వేసుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. సో అన్నిటినీ నేను ఇక్కడ ప్రిపేర్ చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే దీన్ని షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు షుగర్ అయితే పాకం సరిపోతుంది. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసి ఇదంతా చక్కగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుని పాకం అనేది ఇలా రావాలండి. ఇక్కడ నేను ఫింగర్ తోటి చూపిస్తున్నాను చూడండి, ఇంకా దగ్గరికి చూపిస్తాను, చూసేయండి ఒకసారి. సో ఇలా బంక బంకగా రావాలన్నమాట, తీగ పాకంలాగా. ఇలా వస్తే చక్కగా పర్ఫెక్ట్గా ఈ పాకం అనేది ఉన్నట్లు చూసారు కదా, ఇలా రావాలి. సో ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఈ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకున్న కొమ్ముల మీద పోసేసుకుని చక్కగా ఇదంతా గరిటె పెట్టి తిప్పుకోండి. ఇది మొత్తం పాకం అంతా ఈ కొమ్ములకు పట్టేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. సో ఇలా కలుపుతూ ఉంటే ఈ పాకం అనేది ప్రతి ఒక్కదానికి చక్కగా పడుతుందన్నమాట. సో ఇలా తిప్పుతూ ఉంటేనే చక్కగా ఇలా ప్రతిదానికి పడుతుంది. ఇట్లా ఫస్ట్ పోసినప్పుడు కొంచెం తడి తడిగా ఉన్నట్లు ఉంటుంది, కానీ పాకం ఇలా కలుపుతూ ఉంటే చక్కగా డ్రై అయిపోయి ఈ కొమ్ములకు అనేది చక్కగా పడుతుందన్నమాట. సో చూసారు కదా, ఇలా అంతా దగ్గర పడేంత వరకు ఇలా కలిపేసేసేసుకోవాలి. సో చూసారు కదా, ఎంతో ఈజీ చక్కెర కొమ్ముల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటిదాకా చక్కెర కొమ్ముల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చక్కగా మంచిగా లోపల కూడా గుల్లగా మంచిగా ఫ్రై అవుతాయి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.